Hi friends, welcome to Prudhu vlogs Telugu. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు అయితే నేను ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పటి వరకు కవర్ చూపిస్తుంది ఏంటి అనుకున్నారా? ఆ కవర్లు మనకు సారీస్ కొన్నా ఏం కొన్నా వస్తాయి కదా, మనం బయటకు వెళ్ళి మార్కెట్ నుంచి తెచ్చుకున్నప్పుడు అదైతే వేస్ట్గా మనం అట్లా పడేస్తాము. ఆ పడేయకుండా దాంతో నేనైతే మ్యాట్ చేసి చూపిస్తాను చూడండి. ఇట్లా అయితే పైన ఉన్న హ్యాండిల్స్ అయితే కట్ చేసుకోవాలి. నా దగ్గర అయితే ఇట్లా 4 కవర్స్ అయితే డ్యామేజ్ వచ్చినాయి. అట్లా పడేయడం ఇష్టం లేక నేనైతే ఇట్లా యూజ్ చేసుకున్నాను. అవైతే సైడ్స్ అన్నీ కట్ చేసుకొని ఇట్లా మొత్తము ఇప్పేసుకొని పెట్టుకోవాలి. 4 ఈక్వల్గా అయితే కట్ చేసుకోవాలి. అదే కట్ చేసుకుంటున్నా, చిన్నగా పెద్దగా లేకుండా ఈక్వల్గా కట్ చేసుకోవాలి. తర్వాత మన మిషన్ మీద అయినా హ్యాండ్తోనైనా కుట్టుకోవచ్చు. నేనైతే మిషన్ మీద కుట్టుకుంటున్నా. ఇదైతే ఒక మన దగ్గర ఏమైనా వేస్ట్ది క్లాత్ ఏమైనా ఉంటే తీసుకోవాలి. నా దగ్గర ఇది ఉంది, ఆల్రెడీ డ్యామేజ్ వచ్చింది, కలర్ పోయిందని నేనైతే ఇది తీసుకున్నాను. ఇట్లా తీసుకొని మనకైతే ఎంత సైజు కావాలో అంత సైజు అయితే పెట్టుకోవచ్చు. నేనైతే ఈక్వల్గా 4 అయితే పెట్టుకొని ఈ సైడ్లు మొత్తము స్టిచ్చెస్ అయితే వేసుకుంటున్నా. ఎందుకంటే కవర్కి క్లాత్కి పట్టుకొని స్టిచ్ వేసుకుంటున్నా. ఎందుకంటే అవి కదలకుండా ఒకే దగ్గర ఉండిపోతే మనకు ఈజీ అవుతాయని మనం చేత్తో కూడా కుట్టుకోవచ్చు. అదే స్టిచ్ అయితే ఒక 2 మొత్తము 4 సైడ్స్ అయితే వేసుకున్నాను. అట్లా 4 కవర్స్ కూడా వేసుకొని తర్వాత మనం ఏం చేయాలంటే ఆ 4 కవర్స్ పైన ఈ ఇంకొక అదే క్లాత్ని పైనుంచి వేసుకోవాలి. కవర్ అనేది మిడిల్లోకి అయితే వెళ్ళిపోతుంది. చూసారా? ఇట్లా అయితే యూజ్ చేయాలి. అప్పుడు క్లాత్ లాగా కాకుండా స్టిప్గా అయితే ఆ మ్యాట్ అయితే వస్తుంది. ఇట్లా దానిపైన వేసుకుంటే నాకైతే క్లాత్ కరెక్ట్గా సరిపోయింది. ఇంకా సైడ్స్ కావాలంటే వేరే క్లాత్తో కూడా వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ క్లాత్ కొంచెం ఎక్కువ ఉందని ఆ రెండు సైడెస్ అయితే లోపలికి పెట్టుకొని అదే అట్లనే స్టిచ్చింగ్ అయితే చేసేసుకుంటాను. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మీరు ఎంత లైక్, ఒక లైక్ కొట్టడం వల్ల చాలామందికి అయితే నా వీడియో రీచ్ అవుతుంది. ఇట్లా కవర్స్ వేస్ట్గా పడేయకుండా అందరూ కూడా యూజ్ చేసుకుంటారు. చూడండి, 4 సైడెస్ అయితే అట్లనే లోపలికి క్లాత్ వేసి అయితే నేను స్టిచ్ చేసుకున్నాను. నాకు మిషన్ ఉంది కాబట్టి నేను మిషన్లో చేసుకున్నా, లేకపోతే హ్యాండ్తో అయితే చేసుకోవచ్చు. తర్వాత మిడిల్లో సైడెస్కి కూడా ఒక 4 స్టిచెస్ అయితే వేసుకున్నాను. ఇది ఎట్లా యూజ్ చేయాలనేది చూపిస్తున్నా చూడండి. కావాలంటే మనం ఇట్లా భోజనం చేసేటప్పుడు యూజ్ చేసుకోవచ్చు, పిల్లలు ఆడుకున్నప్పుడు చేసినప్పుడు వేసినా యూజ్ చేయొచ్చు. నేను ఇట్లా లాంగ్ వేసుకున్నాను, అంటే ఇద్దరు ఒకేసారి కూర్చున్నట్టుగా నేనైతే వేసుకున్నాను.
లేకపోతే మనము గ్యాస్ దగ్గర గ్యాస్ నుంచి సింక్ వరకు అయితే వేసుకోవచ్చు. ఇది చాలా బాగుంటుంది, అట్లా కూడా యూజ్ చేయొచ్చు. స్టిచెస్ చూడండి ఎలా వేసుకున్నానో, ఒకటి మిడిల్లో వేసుకొని దాని తర్వాత ఇంకొక 2 సైడ్స్ అయితే నేను వేసుకున్నాను. నా ఐడియా ఎట్లా అనిపించింది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. మీరు ఒక్క లైక్ చేయడం వల్ల ఈ వీడియో అయితే చాలామందికి రీచ్ అవుతుంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకే అయితే చూస్తే మీకు ఇన్ఫర్మేషన్ అయితే గ్యాదర్ అవుతుంది, ఓకేనా? చూడండి ఇప్పుడు కుట్టినాక దీనిది ఎట్లా ఉన్నది అనేది చూపిస్తున్నా చూడండి. మొత్తము ఇచ్చేసి దీంట్లో మనము 4 సైడ్స్ స్టిచెస్ వేసాం కదా, కవర్ కూడా 4 సైడ్స్ వేయడం వల్ల ఇదవుతే మనకి ఇటు అటు కవర్ జరగకుండా ఉండిపోతుంది. మనకు చిరుగుతుందనే ప్రాబ్లం కూడా ఏం ఉండదు. ఓన్లీ ఒక ప్లాస్టిక్ కవర్స్తోని ఒక క్లాత్ వేసి నేనైతే ఈజీగా డోర్ మ్యాట్ అయితే తయారు చేసుకున్నాను. మీరు కూడా ఇదైతే తప్పకుండా ట్రై చేయండి, మీకైతే తప్పకుండా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను, ఓకేనా? చూడండి అదైతే డీటెయిల్గా అయితే చూపిస్తున్నాను. నేనైతే ఇట్లా లాంగ్ అయితే చేసుకున్నాను. పెద్దవాళ్ళు అయితే ఇద్దరు కూర్చోవచ్చు, చిన్నపిల్లలు అయితే ముగ్గురు అయితే కూర్చోవచ్చు. చూసారా, మనము మార్కెట్కి వెళ్ళినప్పుడు అయితే మనకైతే చాలా కవర్స్ అయితే వస్తాయి. మనమైతే అవి కొంచెం నలిగినా ఏం ప్రాబ్లం లేదు, మనం పడేస్తాము కొంచెం నలగగానే. అది నలిగినా సరే మనం లోపల వేసేసి స్టిచ్ చేసుకుంటే ఇట్లా అయితే డోర్ మ్యాట్స్ అయితే చాలా రెడీ చేసుకోవచ్చు. దీంట్లో అయితే ఏం ఖర్చు ఏమి అసలు నేనేం ఖర్చు పెట్టలేదు. నా దగ్గర ఒక ఓల్డ్ క్లాత్ ఉంది, ఇంకా కవర్స్ కూడా నా దగ్గర ఉన్నాయి కాబట్టి నేను ఈజీగా మిషన్తో అయితే స్టిచ్ చేసుకోగలిగాను. హ్యాండ్మేడ్ కూడా చేసుకోవచ్చు. చేతితోని చిన్న నీడిల్ తీసుకొని చిన్న చిన్నగా స్టిచ్చెస్ వేసుకొని వెళ్ళిపోతే ఇట్లా మ్యాట్ అయితే రెడీ అయిపోతుంది. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి friends. Thank you for watching my video.